అడుగంటిన భూగర్భ జలాలతో సాగునీరు అందక వరి, మొక్కజొన్న పంటలు ఎండిపోతుండటంతో రైతులు విలవిలలాడుతున్నారని సిపిఐ పార్టీ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు మాజీ జడ్పీటీసీ అందస్వామిలు మండిపడ్డారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని లంబాడిపల్లి, గాగిరెడ్డిపల్లె తదితర గ్రామాల్లో సాగునీరు అందక ఎండిన వరి, మొక్కజొన్న పంటలను బాధిత రైతులతో కలిసి సిపిఐ పార్టీ బృందం బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అడుగంటిన భూగర్భ జలాలతో చేతికి వచ్చే సమయంలో పంటలు ఎండిపోతున్నాయని, గౌరవెల్లి నీటితో భూములు తడిసేది ఎప్పుడు అంటూ వారు ప్రశ్నించారు. ఎన్నో అప్పులు చేసి పంటలు వేసిన రైతన్నలకు చివరి దశలో పంటలను కాపాడుకునేందుకు భగీరథ ప్రయత్నాలు చేసినా ఫలితం లేదని మండిపడ్డారు. కుర్చీ వేసుకుని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తామని పకడ్బాలు పలికిన కేసీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయిందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినప్పటికీ గౌరవెల్లి ప్రాజెక్టు పనులు ముందుకు సాగకపోవడం పట్ల వారు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం సాగునీరు అందక పంటలు చివరి దశలో ఎండిపోతుండటంతో రైతులు అప్పుల పాలై తీవ్ర మనోవేదనకు గురి అవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ ఉద్యమాల పోరాటాల ద్వారానే మంజూరైన గౌరవెల్లి ప్రాజెక్టు పనులు పూర్తి చేసేందుకు దశాబ్దాలు గడిచినా పూర్తి కాకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. రైతు భరోసా రాక, రైతులకు రుణమాఫీ కాక రైతులు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే స్పందించి చిగురుమామిడి మండలంలో ఎండిపోయిన వరి, మొక్కజొన్న పంటలను వ్యవసాయ శాఖ అధికారులచే సర్వే చేసి వరి పంటకు నలభై వేలు, మొక్కజొన్న పంటకు ముప్పై వేల నష్టపరిహారం అందించాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే గౌరవెల్లి ప్రాజెక్టు పనులను పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించాలని వారు కోరారు. లంబాడిపల్లె గ్రామంలో చేతికొచ్చిన వరి పంట ఎండిపోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన రైతు చందబోయిన బాలయ్యకు ఐదు వేల రూపాయల చెక్కును సిపిఐ పార్టీ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి అందజేశారు.
రైతులు అధైర్యపడవద్దని, సిపిఐ పార్టీ అండగా ఉంటుందని వారు ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కాంతార శ్రీనివాస్ రెడ్డి, నాయకులు ఎనగందుల రాజయ్య, గోలి బాపురెడ్డి, అంద చిన్నస్వామి, విలాసాగరం అంజయ్య, మంద ఎల్లయ్య, కయ్యం తిరుపతి, కయ్యం వీరన్న, బింగి స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో వివిధ గ్రామాలలో ఎండిపోతున్న పంటలను లంబాడిపల్లి, గాగిరెడ్డిపల్లి, సుందరగిరి, నవాపేట, ఉల్లంపల్లి వివిధ గ్రామాలలో సమితి సభ్యులం అందరము పర్యటించి ఒక్కొక్క రైతు ఆవేదన వెళ్ళబోస్తుంటే ఆ గోడు బాధాకరం అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఐదు వందల ఫీట్లకు బోరు వేశారు, అయినా ఒక చుక్క నీరు లేదు. ఒక్కొక్కరు గౌరవెల్లి, గుడాటిపల్లి నీళ్లు వస్తాయనే ఆశల కొరకు మరియు ఒక ఎకరము రెండు ఎకరాలు వేసుకున్న వాళ్ళు కూడా మొత్తము ఎండిపోయిన దాఖలాలు ఉన్నాయి. పశువులను బట్టి మేపుతుండ్రు వాళ్ళు. అటువంటిది వాళ్ళ మనోవేదన చూడలేక వివిధ గ్రామాలను పర్యటించడం జరిగింది. మరి అందులో భాగంగా గత బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ మరి కుర్చీ వేసుకొని కూర్చుండి మరి మొత్తం లక్ష ఎకరాలకు నీళ్ళు అందిస్తామని అప్పుడు పాలకులు చెప్పిన పాపాన పోలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పాలన కూడా మరియు మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బీసీ రవాణా శాఖ మాత్యులు మరి పొన్నం ప్రభాకర్ కూడా మొన్న వచ్చి పదిహేను మాసాలైనా కానీ మరియు నాలుగు వందల ముప్పై చిల్లర కోట్లను మంజూరు చేసినాము. మరియు ఇటు ఎడమ కాలువ అయితేంది, కుడి కాలువ అయితేని చేస్తూ ఉన్నాము, పనులు ఉపయోగించడానికి వచ్చాయని పాలాభిషేకాలు చేసిండ్రు. మరి ఇవి చేసిండ్రు. కానీ ఎక్కడ కూడా రైతులకు మరి ఏ ఒక్క ఎకరానికి కూడా ఇంతవరకు డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఎక్కడ తవ్వకానికి కూడా పెట్టిన మిషనరీలు కూడా ఏవీ లేవు. అందుకొరకు గౌరెల్లి, గుడాటిపల్లి మరి ఆ ప్రాజెక్టు అయినంత మాత్కారణంగా నిరుపయోగంగా పోతుంది. మరి ఆ కాలువలు మాత్రం తత్వరంగా చేపట్టి మరియు ఈ గ్రామాలకు చిగురుమామిడి ఎక్కడైతే పర్యటించినామో ఈ గ్రామాలన్నిటికీ త్వరితగతిన పూర్తి అయినప్పుడే మరి సస్యశ్యామలంగా అయ్యి పంటలు బాగుపడతాయని మరి రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి అటువంటి ఇచ్చిన హామీలను కూడా మరి ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కూడా త్వరితగతిగా పూర్తి చేయాలి. ఏ ఇచ్చినది కూడా నీళ్ళ వీధి మాటల లెక్కల, గాలి మేడ లెక్కల కూడా చేస్తానని చెప్పడం జరుగుతున్నది. మరి అటువంటి ఇచ్చిన హామీలు కూడా రైతు బంధు, రైతు భరోసా ఇటువంటి అనేది కూడా మరి రుణమాఫీ ఇవి ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అందలేదని ప్రజలు వ్యాపోతున్నారు. మరియు ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ రేపు వస్తున్నది ఉగాది పండుగకు, సంక్రాంతి పండుగ అనేది వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ కాలయాపన చేస్తుండ్రే కానీ ఇంతవరకు కూడా ఈ పదిహేను మాసాలు గడిచినా కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కాలేదు. రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తారు. మరి ఇప్పుడు ఈ ఎండిపోయిన పంటలు మొక్కజొన్నకు ముప్పై వేల రూపాయలు, మరి వరికి నలభై వేల రూపాయలు ఎకరాన. అదే విధానంగా దీనిని అధికారులకు మరి మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు మరి ఎంఈఓ గారికి కానీ మరి ఏఈఓలకు కానీ మరి ఆదేశాలు జారీ చేసి మరి తత్వరమే వాళ్లకు పోయినసారి కూడా ఇదే విధానంగా జరిగినాయి. అప్పుడు కూడా ఏమో పట్టించుకోలేని పాపన పోయింది. మరి ఇప్పుడైనా వాళ్ళకు ఆదేశాలు చేసి త్వరితగతగా ఈ మే లోపల వాళ్లకు నష్టపరిహారం అందించాలని చెప్పి నేను భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను.
రైతు సంఘం మరియు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో చిగురుమామిడి మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలలో మొక్కజొన్న, వరి పంటలు ఎండిపోయినటువంటి పంటలను పరిశీలించడానికి ఈ బృందం రావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మరి ఈ పంటలు ఎండిపోతూనే ఉన్నాయి. మేము కూడా మా బాధ్యతగా పరిశీలన చేస్తున్నాం. ఇది రైతులు ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. గత ఈ హుస్నాబాద్ నియోజకవర్గం మెట్ట ప్రాంతం, దీనికి వరద కాలువ కావాలి, దీనికి సాగునీరు తాగునీరు కావాలని అనేక పోరాటాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది. దాని పోరాట ఫలితంగానే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, చాడ వెంకరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు హుస్నాబాద్లో తోటపల్లి రిజర్వాయరు, గండిపల్లి, గౌరవెల్లి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి మరి అప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నంత పాలనలో మరి కొంత మేరకు టెండర్లను పిలిచి మరి వరద కాలువలు కొంతమేరకు మరి ప్రాజెక్టుల పని పూర్తయింది. మరి అప్పటి నుండి మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవ పది సంవత్సరాలు ఈ తెలంగాణను పరిపాలన చేసింది. అప్పుడు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు హుస్నాబాద్కి వచ్చి పది సంవత్సరాల్లో ఈ గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి లక్ష ఎకరాలకు మరి నీరు అందిస్తామని ఇక్కడనే కుర్చేసుకొని కూర్చుండి మరి మీ రైతులకు నీరు అందిస్తామని వారు మాటలు చెప్పి మరి పది సంవత్సరాలు పరిపాలన చేసి మరి ప్రజ ప్రజలు తిరస్కరించినటువంటి పరిస్థితి. అందులో భాగంగా మరి అప్పటి నుండి ఇప్పటిదాకా ఈ పంటలు ఎండిపోతున్నాయి. మరి ఎండిపోయిన వాటికి కూడా నష్టపరిహారం కూడా ఆ ప్రభుత్వం ఇవ్వలే. మరి ఎండిపోయినాయి తాత్కాలికంగా మరి ఆ పెట్టుబడులకు దానికో అయితే ఇవ్వాలనే ఆలోచన ఆ ప్రభుత్వానికి కూడా రాలే. ఇప్పుడు మరి దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, మరి రైతు ప్రభుత్వం, ప్రజా ప్రజల ప్రభుత్వం దీన్ని ఎన్నుకుంటే ప్రజలకు రైతులకు మేలు జరుగుతుందన్న ఆలోచనతోని మరి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకొని పదిహేను పది మా పదిహేను మాసాలు గడుస్తున్నాయి. సరే, ఏది గడిచినా ఈ యొక్క ప్రాజెక్టుకు మన హుస్నాబాద్ మరి ఎమ్మెల్యే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మరి నాలుగు వంద నాలుగు వేల కోట్లు ఈ ప్రాజెక్టుకు మరి మంజూరు చేసినాం అని చెప్పడం జరిగింది. దానికి సంతోషిస్తున్నాం. కానీ దానికి సంబంధించినటువంటి పనులు పూర్తిగా జరగాల, మరి టెండర్లు పిలవాల, మరి పిలిచి కాలువలు దానికి ఎస్టిమేట్లు, వాళ్ళకు నష్టపోయినటువంటి భూములు కోల్పోయినటువంటి రైతులకు నష్టపరిహారము, అక్కడ గౌరెల్లి ప్రాజెక్టులో ఇంకా కోల్పోయినటువంటి రైతులకు నష్టపరిహారము, ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ, ఇంకా పెండింగ్ ఉన్నటువంటి వారికి డబ్బులు చెల్లించి పనులు త్వరగా పూర్తి చేసే విధంగా మంత్రి గారు చొరవ తీసుకోవాలి. మరి మేము వస్తా అంటే ఈ రైతులు వస్తున్నాం, ప్రతి సంవత్సరం వస్తురా ఎవడేమో ఆదుకుంటాడు అని రైతులు మాట్లాడతారు. వాస్తవం వాళ్ళ బాధ, వాళ్ళ వాళ్ళ గాథ మరి వాస్తవమే. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఎండిపోతుంది. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని మనం చెప్పుకుంటున్నాం. ఈ ప్రజల ప్రభుత్వం మరి వచ్చే యాసంగి వరకు వీరందరికీ నీరు అందించాలా. ఈ రెండు మూడు మాసాల్లో పనులు పూర్తి చేసి పనులు ప్రారంభించాలా. ప్రారంభించకపోతే మళ్ళీ ఈ వరద కాలువ కొరకు, ఈ ప్రాజెక్టుల కొరకు మరి సిపిఐ ఉద్యమాలు మరి పాదయాత్రలు చేపట్టి మరి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసి ఈ ప్రాంత రైతులకు నీరు అందించేదాకా పోరాటాలు చేస్తుందని మరి రైతులకు భరోసా కల్పిస్తున్నాం. సరే, తక్షణమే ఇప్పుడు ఎండిపోయినటువంటి రైతులకు మరి మంత్రి గారు ఆ అధికారులకు ఆదేశించి ఎండిపోయిన రైతుల పంటలు మొక్కజొన్న కానీ వరి కానీ తక్షణమే అధికారులతో సర్వే చేయించి వారికి మరి నష్టపరిహారం చెల్లించాలని మేము సిపిఐ వైపున వారిని కోరుతున్నాము. తక్షణమే గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందించి రైతులను ఆదుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది.
చిగురుమామిడి మండల్ సిపిఐ మండల కార్యదర్శి నాయలి లక్ష్మారెడ్డి గారు, లంబాడిపల్లె మాజీ సర్పంచ్ నాయలి లక్ష్మారెడ్డి గారు ఈ గ్రామాల పంటి పరిశీలించి లంబాడిపల్లె వచ్చి, నా పేరు సందేని బాలయ్య, ఎండిపోయిన వరిని చూసి బాధ చూసి తక్షణమే వరి చేనులనే ఐదు వేల రూపాయల చెక్కు అందజేసి ఓదార్చినాడు.
గాగిరెడ్డిపల్లె మండలం చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. నేను మూడు ఎకరాల పొలం వేసిన. పొలం అప్పుడు నీళ్ళుండే, ఇప్పుడు పొలం ఎండి ఎండిపోతుందని ఐదు వందల ఇరవై ఫీట్ల లోతేసిన బోరు వేస్తే ఒక్క సుక్క సుధా నీళ్ళు రాలేదు. ఈ తక్షణమే సీఎం కానీ పున్నం మంత్రి కానీ ఎవరన్నా కానీ దీన్ని చర్య తీసుకొని మా కాలువలు వస్తేనే మా బతుకులు అదవుతాయి, లేకపోతే మాకు ఇట్నే అదవుతాం. ఇప్పుడు పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి అది కాలక్షేపం గడిపిపోయింది. ఇప్పుడు పదిహేను నెలల నుంచి వీలుస్తా కాలక్షేపం గడుపుతాను కానీ రైతులకు వచ్చేది అయితే ఏమి లేదు, ఏం పని చేసి లేదు. ఇప్పుడు మాటలు కానీ పని చేసిందో చూస్తలేరు. తొందరగా రైతులకు ఈ పంటలు చూసి తక్షణమే పనులు గౌర అది గౌరవెల్లి ప్రాజెక్టు తొందరగానే చేపట్టాలి కాలువలు అని రోధిస్తున్నాం, బాధిస్తున్నాం. ఇక చూడాలి. లక్ష లక్ష పదివేల రూపాయలు చెడిపోయినా, మూడు ఎకరాల పొలం సుధా చెడిపోయింది. ముప్పై రెండు గజాల లోతు బావి ఉంటే బావిలో సుధా నీళ్లు లేకుండా అయిపోయినాయి. ఆశ కొద్ది బత్తామని చేసిన పూటికి అది తీసిన ముప్పై రెండు వేల రూపాయలు సుధా పూటికి అయినాయి. అయినా కానీ అర్ధ గంట పోతలేదు, మూల వార్తలేదు, పొలం అంతా ఎండిపోయింది నాది. మాత్రం లక్ష ఇరవై వేలు రూపాయలు అయినాయి. ఇక దానికమే మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ చూసి గౌరవెల్లి ప్రాజెక్టు తొందరగా చూసి పనులు తొందరగా చేయాలని, కొంచెం మమ్మల్ని ఆ రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.